చెప్పండి.
సార్, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఎపిసోడ్లో ఇప్పుడు ప్రైవేటైజేషన్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అంటే వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే లాభాలు రావట్లేదు, నష్టాలు వస్తున్నాయనో సమ్ XYZ reason. కార్మిక సంఘాలేమో ఉధృతంగా ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఏంటి దీనికి పరిష్కార మార్గం?
ఇప్పుడు పరిష్కార మార్గం ఏమిటంటే, ఇది ఆంధ్రప్రదేశ్ ఉద్యమం ద్వారా వచ్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ.
అవును.
నేను చదువుకునే రోజుల్లో, స్కూల్లో చదువుకునే రోజుల్లో ఈ ఉక్కు ఫ్యాక్టరీ కోసం జరిగిన ఉద్యమంలో మా కడప జిల్లాలో నేను కూడా దీక్ష చేశాను.
ఓకే.
అంత సెంటిమెంట్ ఇవాళ ఉంది దాని మీద. సరే, కారణాలు ఏంటి, నష్టాలు వస్తున్నాయి, ఉద్యోగులు కార్మికులు సరిగా పనిచేయడం లేదు, ఇవన్నీ మనం మళ్ళీ మాట్లాడాలి, మళ్ళీ చెప్తాను. కానీ రాజకీయ పార్టీలు కూడా, అంటే ప్రత్యేకించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి దాన్ని ఏదో విధంగా నిలబెట్టాలి తప్ప ప్రైవేటీకరణ దిశగా వెళ్ళిపోతే మాత్రము ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా పడుతుంది జనంలో. అది పడకుండా చూసుకోవాలి. సరే, వాళ్ళు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల విషయంలో ఒక పాలసీ తీసుకుంది ఈ కూటమి ప్రభుత్వం కేంద్రంలో. వాళ్ళు దానికి కట్టుబడి ఉండి అదే చెప్తుంటారు. పార్లమెంట్లో ఎవరు ప్రశ్నలు వేసినా అదే చెప్తుంటారు.
అవును.
అది ఎందుకు అంటే అన్నిటికీ వర్తిస్తుంది కాబట్టి ఆ ప్రశ్నకు సమాధానం అదే చెప్తారు వాళ్ళు, మేము ఆ దిశలోనే వెళ్తాము అని. ఇప్పుడు ఇక్కడ ఆ దిశలో వెళ్తే ప్రయోజనం ఏంటి, వెళ్ళకపోతే ప్రయోజనం ఏంటి అని మనం అనుకున్నప్పుడు కార్మికులు కూడా మీరు అన్నట్టు ఇందాక సహకరించాలి. ఇది మన సంస్థ, ఈ సంస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి మనము సక్రమంగా పనిచేద్దాము అనేటువంటి ఇది వాళ్ళల్లో కూడా కలగాలి. అలాగే రెండోది రాజకీయ పార్టీలు, మళ్ళీ చెప్తున్నాం, ఏ పార్టీ కూడా ఇక్కడ అతీతులు కాదు. ఎవ్వరు కూడా, అందరూ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాలకు కారణము అన్ని రాజకీయ పార్టీలు. ఎందుకు అని చెప్పనా, అన్ని రాజకీయ పార్టీలు కాంట్రాక్టర్లు ఆ స్టీల్ ఫ్యాక్టరీకి కనెక్షన్ ఉంది, అన్ని ఫ్యాక్టరీలకు ఉంది, అన్ని రాజకీయ పార్టీలకు ఉంది.
ఓకే.
అంటే ఒక 10,000 రూపాయలు విలువ చేసే వస్తువుకు 20,000 బిల్లేస్తారు. అలాగే రాజకీయ పార్టీలు అందరూ ఒకటైపోయి స్టార్ హోటల్లో కూర్చొని నీకు ఇది, నాకు ఇది, నీకు ఇది అని ఇన్క్లూడింగ్ BJP అని చెప్పి పంచుకొని టెండర్లు వేస్తారు అక్కడ.
ఓకే.
ఇది నేను స్వయంగా Congress గవర్నమెంట్లోనే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సాయి ప్రతాప్ లక్ష్మణ అక్కడ ఏదో జరుగుతున్నది, నేను ఎండికి చెప్తాను, నువ్వు వెళ్ళు, అక్కడ వెళ్ళి ఒక జర్నలిస్ట్గా నువ్వు ఏం జరుగుతుందో చెప్పు, నేను దిద్దే ప్రయత్నం చేస్తా అన్నాడు. నేను వెళ్ళాను, అక్కడ 3 రోజులు ఉన్నాను విశాఖపట్నం.
Okay
అంత ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత ఆయన చాలా చర్యలు తీసుకున్నాడు. సాయి ప్రతాప్ ఇప్పుడుకున్నాడు ఆయన కేంద్ర మంత్రిగా. రాజశేఖర రెడ్డి కూడా సహకరించాడు అప్పట్లో, ఎస్ అని.
ఓకే.
ఇవాళ అలాంటి వాతావరణం ఉందా? లేదు. మరి ఇప్పుడు చెప్తున్నారు కార్మికులు సంఘాలు, నేను చెప్పనా, కార్మిక సంఘాల నాయకులకే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల పేరుతో సప్లై కంపెనీలు ఉన్నాయా లేదా? ఏమనండి, సిబిఐ ఎంక్వైరీ పెట్టమనండి,
ఓకే.
పెట్టమనండి. నేను చెప్తున్నా కదా, నాతోనే ఒక ఆయన సంప్రదించాడు, కార్మిక నాయుడు ఇవాళ ఎగురుతున్నాడు ధర్నాలలో, ఆయన ఎగురుతున్నాడు. నువ్వు చేసేటువంటి సప్లై మెటీరియల్ బిల్లులు బయటికి తీస్తే ఎలా 10,000 20,000 బిల్లు వేస్తారా?
వినండి సార్, మీరు మీ నాయకులకి చెప్పండి ఈ విషయాలు.
అట్లాగే అట్లాగే.
కాదండి. ఓకే, ఇప్పుడు మన మిత్రుడు జనసేన మిత్రుడు
వాళ్ళే ఉన్నారు, గంటా గారు వీళ్ళంతా ఉన్నారు.
అంటే స్పోల్ చేయనివ్వండి.
ఎవరన్నా ఉండేవండి.
ఇక్కడ
ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ గంటా గారు ఉన్నారు.
నిజంగా చిత్తశుద్ధి ఉంటే అక్కడ జరిగిన అవినీతి, అక్కడ అవినీతి విషయంలో ఇప్పుడు కార్మిక సంఘాలు ఉన్నాయండి, నాయకులు ఉన్నారు, లోపల అధికారులు తప్పు చేస్తున్నారు, పెద్ద ఎత్తున కోట్లాది అవినీతి జరిగింది. అక్కడ జరిగితే బయట పెట్టాలి అంటే ఎక్కువ అవకాశం ఎవరికి ఉంటుంది? కార్మిక సంఘాల నాయకులు కదా. ఎందుకు బయట పెట్టలేదు? ఒక్కటైనా బయట పెట్టారా వాళ్ళు? ఈ అన్యాయం జరుగుతుంది ఇక్కడ లోపల, ఇదిగో పలానా అధికారి వచ్చాడు, వాడు ఈ విధంగా సప్లైలోనూ లేకపోతే కొనుగోలులోనూ ఇంత అక్రమాలు జరిగాయని ఒక్క రోజన్నా బయట పెట్టారా వీళ్ళు?
ఓకే
వీళ్ళకి తెలీదా? పెట్టాలి కదా. అంటే మీరు సర్దుబాటు ఎందుకు చేసుకున్నారు వాళ్ళతో? అంటే మీకు అవినీతి పరులైన అధికారులు రావాలా? మీరు చేసే, ఇంకా నేను జర్నలిస్ట్ కూడా వదలడంలే, జర్నలిస్టులు కూడా సప్లై చేస్తున్నారు అక్కడ మెటీరియల్స్, తప్పుడు బిల్లులు పెట్టి.
ఓకే.
జర్నలిస్టులు కూడా సిగ్గుండాలి అసలు అని ఉన్నటువంటి వాళ్ళు. BJP అసలు ఎంత దారుణమైన అంశం అది.
సో తిలా పాపం తలా పీడికుడు దాంట్లో.
అరే కేంద్రంలో నువ్వు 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 పరిపాలన 10 సంవత్సరాల నుంచి చేస్తున్నావు, ఆ ఉక్కు ఫ్యాక్టరీ గురించి సెంటిమెంట్ ఉంది, మీరేమో ప్రైవేటీకరణ అంటున్నారు, మీ పెద్దలు కూడా టెండర్లు ఎలా పాల్గొంటారండి? ఎలా సిండికేట్ అవుతారండి? కూర్చొని అవుతున్నారు కదా అక్కడ.
రైట్.
ఆపుతున్నారా?
సో ఇట్లాంటివి ఉన్నాయన్నమాట అందులో.
లేదు కదా. 100% ఉన్నాయి. అందుకని చెప్తున్నాను, అవినీతి మీద ముందు సిబిఐ విచారణ జరిపితే నోరు మూసుకొని పోయి పనిచేస్తారు అందరూ. రాజకీయ పార్టీలు కూడా దూరంగా ఉంటాయి వాటికి, ఎందుకు మనకు అనవసరమని.
ఓకే,
అది జరగాలి ముందు.
అది జరిపించండి కూటమి వాళ్ళు. ముందా సిబిఐ ఎంక్వైరీ జరిపించి దానిలో జరిగిన అవినీతిని అంతా కూడా బయట పెట్టండి.
ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి లోపాలు ఉన్నాయి కాబట్టే మీరు ఇవన్నీ సరి చేసుకుని ముందు రెండో బాబు అని 10 నెలల క్రితమే చెప్పడం జరిగింది.
ఇంకేం సరి చేసుకుంటారు? చేసిన అవినీతిని ఎట్ట సరి చేసుకుంటారు ఏంటండి? ఇప్పుడు లక్ష్మణ్ గారు చెప్తున్నారు పక్కాగా
ఇప్పుడు
సార్.
ఇంత ఇంత జరిగింది, సిబిఐ ఎంక్వైరీ వేయండి అంటే సిబిఐ ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది ఎవరెవరు ఎంతెంత దోచేశారో.
తప్పకుండా జరిగిద్ది.
పవన్ కళ్యాణ్ గారిని సెంట్రల్ లో డిమాండ్ చేయమని చెప్పండి సార్.
పెద్దలు ఇప్పుడు ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారు కాదు, మీరు 5 సంవత్సరాలు ఆల్రెడీ ఎట్లాగో కూర్చున్నారు.
మీరు చేయరా? ఇక్కడ పార్టీలు కాదు, అందరు రావాలి. ఇదే రాజకీయాలు మరలా ఇక్కడ మీరు అడగండి,
5 సంవత్సరాలు ఏం చేయలేదు, మేము చేస్తాం తప్పకుండా.
ఎస్, నేను అదే చెబుతానండి. అందరం కలిసి మొదటే చెప్పాను, అందరం కలిసి కాపాడుకుందాం అంటున్నాను, పార్టీలకు అతీతంగా.
ఒకే తాటి మీద రైట్, అదే అంటున్నాను, ఒకే తాటి మీద ఈ విధంగా చేయండి.
మేము ఆల్రెడీ ఉన్నాం.
సిబిఐ ఎంక్వైరీ అని చెప్పేసి YCP, TDP, Janasena, including BJP అందరూ కలిసి ఒకటే మాట మీదకి రండి. అసలు ఎవరెవరు దీని వెనకాల ఉన్నారు బయటపడుతున్నప్పుడు?
ప్రైవేటీకరణ అక్కర్లేదండి, ఆపాలండి ముందు. ఫస్ట్ ప్రైవేటీకరణ ఆపాలి. కేంద్రం స్పష్టంగా నిర్ణయం తీసుకోవాలి.
నేను ప్రైవేటీకరణ చేయమని అనట్లేదు సార్, ముందు ఎంక్వైరీ చేయండి.
ఇది సెంటిమెంట్ తో కూడుకున్నటువంటి పని.
అట్ the same time ఆ పొటెన్షియాలిటీ ఎంత, వాళ్ళ ప్రొడక్షన్ ఎంత చేస్తున్నారు, వాళ్ళ వర్కింగ్ అవర్స్ ఎంత ఇదిగా చేస్తున్నారు అనేది కదా ఇంపార్టెంట్. ఆ క్వాలిటీ వర్క్ అవర్సా కాదా, ఏదో లాగిన్ అయ్యి లాగౌట్ అవుతున్నారా, అడ్మినిస్ట్రేషన్
అది ప్రభుత్వం బాధ్యత కదండి. ప్రభుత్వం దాని మీద నిఘా పెట్టి యాక్టివిటీస్ ఎట్లా ఉన్నాయి ఏంటి, కార్మికులు ఏంటి ఉన్నాయి చేయాలి.
నిఘా పెట్టాలి. At the same time CBI enquiry కూడా జరిపించాలి. అసలు ఎన్ని ఏళ్ళుగా ఏ విధంగా అవినీతి జరుగుతుంది అనేది అవన్నీ చేస్తే అప్పుడు ఆ లోపలన్నీ బయటపడితే సరిదిద్దుకోవడానికి స్కోప్ ఉంటుంది. అప్పుడు మనం ప్రైవేటైజేషన్ చేయాలా వద్దా అనేది
సార్ నేను రెండు కోణాలు చెబుతానండి. సార్ ప్రసాద్ గారు, నేను ఉద్యమాల్లో ఉన్నప్పుడు అడ్మిషన్ గురించి ఏదో అనుకున్నాను.
క్విక్గా చెప్పండి.
నేను చైర్మన్ గా కార్పొరేషన్ చూసినాక, అంటే మనం ఈ రోజు మాట్లాడితే ఉద్యోగుల నుంచి థ్రెట్ ఎదుర్కోవాల్సి వస్తుంది, కానీ చాలా పరిస్థితులు భయంకరంగా ఉన్నాయండి. చాలా ఇందాక మరి ఈ మధ్య చంద్రబాబు నాయుడు అన్నారు 95 నాటి ముఖ్యమంత్రి కరెక్ట్ గా చేస్తే మంచిది అనుకుంటున్నాం. అది 95 ముఖ్యమంత్రి నుంచి ఉద్యోగ అధికారుల మీద చర్యలు తీసుకోమని చెబుతున్నాం.